Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. 10 రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ ఈ ఒకటి అనేది చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. అయితే మన యొక్క ఆధార్ కార్డులకు ఈ 10 రోజుల్లో మనం ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి కానివ్వండి, ఇతర అప్డేట్స్కి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా 10 రోజులే ఆధార్ కార్డు ఉన్నవారు త్వరగా చేసుకోండి అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆధార్ కార్డు అనేది బయోమెట్రిక్ అలాగే మనకు డెమోగ్రాఫిక్ డేటా ఆధారంగా కేటాయించే 12 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య OTP identification అవసరమయ్యే వివిధ సర్వీసులు ఇది అవసరం అయితే పడుతుందని చెప్పేసి చెబుతున్నారు. అయితే మన దేశంలో అందరికీ ఆధార్ కార్డులు అనేవి తప్పనిసరిగా అయితే ఉండాలి. ఈ కీలక డాక్యుమెంట్స్ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీగా పనిచేస్తుంది. దాదాపు అన్ని రకాల ప్రభుత్వ ఇతర ప్రైవేటు సేవలకు ఇది తప్పనిసరిగా అవసరంగా అయితే మారింది. అందుకే ఆధార్ కార్డు వివరాల్లో ఏవైనా మార్పులు జరిగితే వీలైనంత త్వరగా అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేకపోతే అవసరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. అయితే ప్రస్తుతం ఆధార్ వివరాలను 2024 సెప్టెంబర్ 14వ తేదీ వరకు, ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, సెప్టెంబర్ 14వ తేదీ వరకు ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీ అడ్రస్ కానీ, మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క అడ్రస్ కానీ, మీ యొక్క పేరు కానీ, అలాగే మీరు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎవరైనా మార్చుకోవాలి, మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు ఈ 10 రోజుల్లో చేసుకోవచ్చు. గడువు ముగిసిన తర్వాత ఏవైనా మార్పులు చేసుకోవాలంటే కనుక ఛార్జీలు అనేవి వర్తిస్తాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకు ఫ్రీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ 10 రోజులు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీరు చేసుకోవాలని చెప్పేసి ఆసక్తి కనబరిస్తే కనుక అప్పుడు మీరు తప్పనిసరిగా పేమెంట్ అనేది చెల్లించి మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆధార్ ప్రత్యేకతలు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది ఒక బయోమెట్రిక్ డెమోగ్రాటిక్ డేటా ఆధారంగా కేటాయించే 12 అంకెలకు సంబంధించినటువంటి ఒక గుర్తింపు సంఖ్య. OTP identification అవసరమయ్యే వివిధ సర్వీసులకు ఇది అవసరమవుతుంది. నకిలీ మోసపూరిత ఐడెంటిఫికేషన్ నిరోధించడంలో కీలక పాత్ర అనేది పోషిస్తుందని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారు. ప్రతి భారత పౌరుడికి సంబంధించి ఆధార్ కార్డు బయోమెట్రిక్స్తో అనుసంధానమైన ప్రత్యేక సంఖ్యను కలిగి అయితే ఉంటుంది. 10 సంవత్సరాల క్రితం ఆధార్ అనేది తీసుకున్న వారు దాంట్లో పేర్కొన్నటువంటి వివరాలను నిర్ణయించడానికి నిర్ధారించడానికి ఖచ్చితంగా అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి మనకు Unique Identification Authority of India UIDAI సూచిస్తుంది. ఇందుకు identity proof, address proof, documents అనేది సమర్పించాలని చెప్పేసి సిఫార్సు అయితే చేస్తుంది. అప్డేట్ చేసుకోవడం వల్ల ఐడెంటిఫికేషన్ ప్రాసెస్లో సమస్యలు అయితే ఉండవని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. ఆన్లైన్లో ఆధార్ వివరాలకు సంబంధించి ఎలా అప్డేట్ చేయాలంటే ముందుగా మీరు UIDAI దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు ఒక పేరు అనేది ఉంటుంది, ఆ పేరులో ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వచ్చు, అలాగే పుట్టినటువంటి అంటే డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మార్చుకోవాలన్నా, అలాగే వివరాలు చిరునామా ఏదైనా మార్చుకోవాలన్నా, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా అయితే మీరు ఈజీగా మార్చుకోవచ్చండి. ఆ తర్వాత అప్డేట్ అనేది చేసుకోకూడవచ్చు. ఈ విధంగా అయితే మనకు సెప్టెంబర్ 14వ తేదీ వరకు దీనికి సంబంధించినటువంటి గడువు అనేది ఇచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వము తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఏపీలో ఆధార్ కార్డులు కలిగి ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఇదైతే అప్డేట్ అనేది చేసుకోండి, అప్డేట్ చేసుకోండి. అలాగే మార్పులు చేర్పులు కూడా అయితే చేసుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.